వారి అతి పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. మరి ఈ దినాల్లో దైవ గ్రంథం మనతో స్పష్టంగా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగి ప్రేమ కలిగిన వారై ఒకరితో ఒకడు ఒకరికొకడు దాసులై ఉండుడని దైవవాక్యము సెలవిస్తున్నటువంటిది ఉంది. దేవుడు మనల్ని స్వతంత్రులుగా ఉండటానికి పిలిచినాడు. అయితే ఆ స్వాతంత్రతను ఏం చేయకూడదు అని అంటే శరీర క్రియలకు హేతు చేసుకోకూడదని దైవ గ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. కనుక శరీర క్రియలకు ఎలాగూ హేతు చేసుకుంటామనేది గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనం చూస్తే, మీరు ఒకరినొకరు ఖర్చుకుని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూసుకొనుడి అంటూ అపోస్తులైన పౌలు గలతీ సంఘానికి వ్రాస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారండి. ఈ దినము మనమంతా సమాజం అంతా ఎలాగుందంటే ఒకరినొకరు ఖర్చుకునే పరిస్థితులు కలిగినటువంటి వారు ఉన్నారు. ఒకరినొకరు భక్షించుకునే పరిస్థితులు సమాజంలో కనిపిస్తున్నటువంటివి ఉన్నాయి. మరి మనం ఒకరినొకరు ఖర్చుకుంటే బొత్తిగా నశించిపోతాం ప్రియులారా. మరి ఒక కథ మనం చదువుకోవాలి. ఒక నదీ తీరంలో ఒక తాబేలు, అలాగే మనం గమనించినట్లయితే తేలు, ఆ రెండు కూడా మంచి స్నేహంగా ఉన్నటువంటివి ఉన్నాయి. అదే తేలు ఆ తాబేలుని చూసి అంటది, నేను ఈ నది దాటి మరొక తీరానికి నేను వెళ్ళాలి, అయితే నాకు ఈదటానికి రాదు గనుక నీవు నన్ను తీసుకుని వెళ్ళాలి అని తాబేలుని అడిగినప్పుడు, తాబేలుకి ఈ యొక్క తేలు మీద ఒక అనుమానం ఉంది. నేను నిన్ను మోసుకుని వెళుతున్న సమయంలో నువ్వు నన్ను కరిసినావనుకో, నేను నీళ్ళలో మునిగిపోతాను, నీ యొక్క విషయము నువ్వు కూడా చచ్చిపోతావు, నీవు నేను కూడా ఈ యొక్క నీటిలో మునిగిపోతాము, ఎందుకంటే నీ యొక్క విషయం చాలా భయంకరమైనటువంటిది కదా అని అంటే, మరి అలాగని తాబేలు అంటది, నా వల్ల కాదు, ఒకవేళ నీటిలోకి వెళ్ళిన తర్వాత నువ్వు కరిస్తే నేను చచ్చిపోతాను, నువ్వు చచ్చిపోతావు అని అంటే, ఈ తాబేలు అంటది, నువ్వు కొంచెం ఆలోచించి, ఒకవేళ దారిలో నేను నిన్ను కరిచేస్తే మన ఇద్దరం కూడా మునిగిపోతాం కదా, నేను అలాంటి ఒక మూర్ఖమైనటువంటి పనిని ఎన్నటెన్నటికి కూడా చేయనని తాబేలు చెప్తుంది ప్రియ, ఆ తేలు చెప్తుంది ప్రియురా ప్రియులరా.
తేలుకు కూడా తెలుసు ఏంటంటే, ఒకవేళ ఈ తాబేలు నేను కరిస్తే ఆ విష ప్రభావానికి తాబేలు మునిగిపోద్ది, తర్వాత నేను కూడా చచ్చిపోతాను. అది కూడా చెప్తుంది, నిజమే నువ్వు చెప్పింది నిజమే, నేను అలా చేయను అన్నప్పుడు ఈ తేలు చెప్పినటువంటి విషయాలన్నిటినీ ఈ తాబేలు నమ్మినటువంటిది ఉంది. నమ్మి తన ఈపు మీద ఆ తేలుని మోస్తూ కొంత దూరం నీటిలో వెళ్ళిన తర్వాత ఈ యొక్క తేలును తేలు ఎప్పుడైతే తాబేలుని తాబేలు యొక్క మెడ మనం చూస్తాం కదా, ఈదేటప్పుడు మెడ బయటకు వస్తుంది తలకాయ, ఆ పీకిని చూసిన తక్షణమే దాన్ని కరవాలనే ఒక ఆశ వచ్చేసింది. ఎవరికంటే ఈ యొక్క తేలుకి. ఎందుకు అనంటే దాని యొక్క జన్మ స్వభావం అండి. జన్మముతోనే తనకుండే బుద్ధి, తేలుకుండే బుద్ధి ఏంటంటే ఎవరినైనా చూస్తే అది వెంటనే ఏం చేయాలి, కరవాలి అనే స్వభావము తనలో పుట్టినటువంటిది ఉంది. మరి ఆ యొక్క తాబేలు యొక్క మెడ మీద ఎప్పుడైతే ఈ తేలు కరిసిందో కొంచెం కూడా ఇలా జరుగుతుందని ఈ తాబేలు ఎన్నటన్నట్టు కూడా ఊహించలేదండి. నేను మోసుకెళ్తున్నటువంటి తేలు నన్ను కరిస్తాదని ఎప్పటికి కూడా అది అనుకోలేదు. అయితే ఈ బాధను తట్టుకోలేక ఆ తేలు ఆ తాబేలు చాలా బాధపడుతుంది. తాబేలు వెంటనే అంటుంది, ఓ సహోదరా తేలు, నువ్వు చేసిన పని ఏంటి? ఇంకా నా వల్ల కాదు, నువ్వు నన్ను కరిసినావు, నేను ఈదటం నా వల్ల కాదు, నేను చచ్చిపోతున్నాను అన్నది. అది వినినటువంటి తక్షణమే తేలు అంటుంది, నేనేం చేయాలి, అది నా యొక్క పుట్టుకతోనే వచ్చే స్వభావము. నిజానికి నేను కరవాలని అనుకోలేదు, కానీ పుట్టుకతోనే నాకు ఆ స్వభావం ఉంది కనుక నేను కరవలసినటువంటిది ఉంది, నేను కరిసినాను. ఇతరుల మీద విషాన్ని చిమ్మటమే నా యొక్క స్వభావము అన్నది. అయితే చివరికి ఏం జరిగింది అంటే తాబేలు చచ్చిపోయింది, అలాగే తేలు కూడా నీటిలో మునిగిపోయింది. ప్రియులారా, మనం కూడా అంతే, ఎంత మంచి చేయాలనుకున్నా, ఎంత క్రమంగా జీవించాలనుకున్నా కానీ మనకు స్వభావము పుట్టుకతోనే మన పాపాత్ములం గనక మనలో ఏ మంచి కూడా ఉండదు. అందుకని భక్తుడు అంటాడు, జన్మముతోనే నేను పాపిని అంటాడు. పాపములో నేను ఆ తల్లి నన్ను గర్భం ధరించినని రాయబడింది. పాపం నుంచి జీతము మరణం అని చూస్తున్నాము. నిజానికి అవతల వైపుకి వెళ్ళాలనుకున్నటువంటి తేలు మంచి స్వభావంతోనే ఆ యొక్క తాబేలుతో కమ్యూనికేట్ అయింది. కానీ తాబేలు యొక్క మెడను చూసిన తక్షణమే వెంటనే దానిలో ఉండే ఆ పుట్టుకతో ఉన్నటువంటి స్వభావము బయటకు వచ్చింది, వెంటనే కరిసింది. ఇద్దరు కూడా మునిగిపోయినటువంటి వారు ఉన్నారు. ఈ దినాన అపోస్తలుడైన పౌలు కూడా అదే చెప్తున్నాడు, మీలో కక్షలు, కార్పణ్యాలు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి. మీదంతా కూడా ఒకటే మాట అయి ఉండాలి. మీలో భేదభావాలు ఉండకూడదు. ఒకే మనసు ఉండాలి, ఒకే అభిప్రాయం ఉండాలి. అంతేకాదు ఒకరినొకరు అనుకూలంగా మీరు బ్రతకాలి అని పౌలు బ్రతిమాలుతున్నాడు కొరింథీ సంఘానికి. ఎందుకంటే ఈయన చెప్తాడు, సహోదరులారా మీలో జగడములు గలవని నేను క్లోయో ఇంటి వారి వల్ల నేను విన్నానని చెప్తున్నాడు. కనుక ఈ రోజున క్రైస్తవుల్లో లేక సంఘాల్లో రకరకాలైనటువంటి గొడవలతో ఒకరి మీద ఒకరు విషం చిమ్ముకుంటూ ఒకరినొకరు కరవటం ద్వారా ఈ యొక్క అవతల ఒడ్డుకి క్షేమంగా వెళ్ళవలసినటువంటి వారు ఆ వారు నీటిలో మునిగిపోయిన రీతిగా నష్టపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇది నా కుటుంబాలు కానీ, సంఘాలు కానీ, సేవకులు కానీ ఐక్యతతో ఉండాలంటే ఆసక్తితో మనమందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి వారు ఉన్నాం. ఒకరి భారాలు ఒకరు మోసుకునే సమయంలో దేవుని యొక్క ప్రీతిని మనం కలిగి ఉండాల్సినటువంటి వారు ఉన్నాం. లేకపోతే మన పుట్టుకతోనే వచ్చినటువంటి స్వభావాలు, పితృపారంపర్యమైనటువంటి స్వభావాలు మనల్ని నాశనము అనే ఆ గోతులోనికి దింపేస్తూ ఉంటాయి. కనుకనే చాలా పర్యాలు మనం ఏదో ఉద్దేశపూర్వకంగా ఎవరూ చేయరు. జైల్లోనికి వెళ్తే ఆ జైల్లో రకరకాలైనటువంటి ఖైదీలు ఉంటారు. వారంతా రకరకాలైనటువంటి ఆవేశాలతో ఆ క్షణిక ఆ క్షణిక మాత్రపు ఆ యొక్క ఆవేశాలతో ఏం చేస్తారంటే ఏదో చేయకూడని చేసేస్తారు. తీరా జరగరాంది జరిగినప్పుడు జరిగినప్పుడు వారెంతో క్షోభకు గురైపోతూ ఉంటారు. అయ్యో ఇలాగ అవుతుందని నేను అనుకోలేదు, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, నాలో ఉన్నటువంటి ఆవేశాన్ని, కోపాన్ని, దుష్టత్వాన్ని తట్టుకోలేకపోయినాను అంటూ బాధను అనిపించే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కనుక దైవవాక్యము సెలవిస్తున్నటువంటిది ఉంది, ఒకరినొకరు దయచేసి ఖర్చుకోద్దండి, ఒకరి మీద ఒకరు పగ ద్వేషాన్ని పెంచుకోవద్దండి. దేవుని యొక్క అన్యోన్యతలోనికి మనం వచ్చినప్పుడు మనము పాపపు స్వభావాన్ని మనం ఏం చేయగలుగుతామంటే ఆ దాన్ని తీసివేసుకోగలుగుతాం. అంతేగాని ఆ యొక్క పుట్టుకతో వచ్చినటువంటి గుణాల నుంచి మనము వెలుపలికి తీసుకురాబడగలుగుతాం. తద్వారా మన యొక్క పరిస్థితులు ఎలాగుంటాయి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటిది ఉంది. ఏం మాట్లాడుతుందంటే, స్వతంత్రులుగా ఉండటానికి నేను పిలిచినాను, కానీ మీరు నేను ఇచ్చినటువంటి స్వాతంత్రతను ఏం చేయొద్దు అంటే శరీర క్రియలకు హేతు చేసుకోవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక అలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తారండి. ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడు నమ్మకస్తుడు, నమ్మకమైనటువంటి వాడు. కనుక ఆయన ఎందుకు పిలిచినాడు అంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క అన్యోన్యతలోనికి మనం ఉండాలని కోరినటువంటి వాడుకున్నాడు. కనుకనే ఆయన నమ్మకస్తుడు కనుక ఆయన నమ్మకత్వంలో మనం నడిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరు కూడా సహాయం చేయనుగాక. మరి ఈ తేలుకున్నటువంటి ఈ యొక్క ఆ పుట్టుకతోనే ఉన్నటువంటి స్వభావము ఎలాగైతే వారిని నాశనం చేసిందో అలాగే మనలో ఉన్నటువంటి పాపం కూడా మనల్ని నాశనం చేస్తూ ఉంటుంది. అయితే పాపములు తీసివేయటానికి దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు వచ్చారని దైవ గ్రంథం సెలవిస్తుంది. మరి లోకమును రక్షించడానికి ఆయన వచ్చినాడు కానీ తీర్పు తీర్చడానికి రాలేదు. కనుక ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగా.
ఆశీర్వదించునుగాక. ఆమేన్. అనుకోప.